హలో నకిరేకల్, అందరికీ నమస్కారం. వీడియో నెల్లిబండ అందమైన ప్రకృతితో కూడిన ప్రాంతం. ఈ వీడియో మీకోసం, మీరు తప్పకుండా మీ ఫ్యామిలీతో వెళ్ళండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియోలో నెల్లిబండ యొక్క అందాలు చూసొద్దాం రండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ నెల్లిబండ అనే ప్రాంతం మనకు కనిపిస్తుంది. చుట్టూ పచ్చటి మొక్కలతోటి మనకు ముందుగా welcome చెప్తుంది. మనం ఇప్పుడు చూడబోయే ఈ వీడియో చాలా ప్రశాంతమైన, చాలా వ్యూ పాయింట్ మీకు కనిపించే విధంగా చాలా అద్భుతంగా మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేయడం కోసం ఒక పిక్నిక్ టైప్ మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటేనండి, నేచర్ని కాపాడాలి, నేచర్ని మనం ఆస్వాదించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఒకటండి, నేచర్ కోసం మనం ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. మన గ్రామంలోనే మన పట్టణంలోనే చాలా నేచర్ దొరుకుతుంది. మనం చూసే విధానం అనేది డిపెండ్ అయి ఉంటుంది కనుక ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తిగా ఈ నేచర్ ఏ విధంగా మనం ఆస్వాదించాలనేది మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో ముఖ్యంగా మీకు ఒక అద్భుతమైన ఒక మొక్క కూడా మీకు పరిచయం చేయబోతున్నా. అది సంజీవని మొక్క. మనము పిట్టకాల మొక్క అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అద్భుతమైన మొక్క అసలు సంజీవని అనే ఒక మొక్కగా ఎట్లా పేరు వచ్చింది అనేది పూర్తిగా మనం ఇప్పుడు చెప్పబోతున్నాము. ఇది తెలంగాణ ప్రాంతంలో పిట్టకాలు లేదా సంజీవని మొక్క అని కూడా పిలుస్తారు. సంజీవని అని పేరు ఏ విధంగా వచ్చిందంటే, ఈ మొక్క అనేది పూర్తిగా ఎండిపోయినా కూడా ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఒక చినుకు పడగానే ఈ విధంగా పచ్చగా మారిపోతుంది. ఇది ముఖ్యంగా బాలింతలకు, చిన్నపిల్లలకు ఎండబెట్టి వీటిని పొడిగా చేసుకొని పొగగా వాడతారు. దానివల్ల ఎలాంటి దుష్ఫలితాలు లేకుండా ఉంటుందని బాగా నమ్ముతారు. అదేవిధంగా పూర్తిగా చనిపోయిన మొక్క కూడా ఒక చినుకు పడగానే ఎలా పచ్చగా మారుతుందనే కోణంలో సైంటిస్టులు రకరకాలుగా పరిశోధనలు చేసి దీనికి ప్రాణం లేకున్నా ప్రాణం సృష్టించేంత కెపాసిటీ ఉందని శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. ఇలాంటి అద్భుతమైన మొక్కలు మీ గ్రామంలో కూడా ఉంటాయి కనుక కింద కామెంట్ చేయండి, ఏ విలేజో ఏ గ్రామం అనేది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోనేరుకు ఒక చరిత్ర ఉంది. సూర్యాపేట జిల్లా దురాజ్పల్లి పెద్దగట్టు జాతర మీరు వినే ఉంటారు కదా. సమ్మక్క సారక్క తర్వాతకి అతిపెద్ద జాతరగా మనం సూర్యాపేట జాతరగా మనం పేర్కొంటాం. ఇక్కడ లింగమంతుల స్వామి వెలిసి ఉంటాడు. అక్కడ ఆ స్వామి ఆ గుట్ట నుంచి ఈ నెల్లిబండ గుట్ట మీద పాదం వేయడం జరిగిందని ఇక్కడ ఆ విధంగా కోనేరు ఏర్పడిందని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఇక్కడ రెండు సంవత్సరాలకు ఒకసారి మహా వైభవంగా లింగమంతుల స్వామి జాతర జరుగుతుంది. చాలా అద్భుతంగా చుట్టుపక్కల ఉన్న పట్టణాలు ప్రజలందరూ కూడా ఇక్కడ జాతర మహా అద్భుతంగా జాతర జరుపుకుంటారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. బోనాలతోటి రంగరంగ వైభవంగా ఆ స్వామివారి జాతర అద్భుతంగా చుట్టుపక్కల ప్రజలు జరుపుకుంటారు. అదేవిధంగా మీరు ఇప్పుడు చూస్తున్న వ్యూ పాయింట్ వర్షం టైంలో ఈ నెల్లిబండ కానించి కింది వ్యూ పాయింట్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వర్షపు జాలువారే ఆ వాటర్ని చూస్తే మీకు చాలా కనువిందు చేస్తుంటుంది. ఈ ప్రాంతంలో చాలా అడవి జాతి పక్షులు, జంతువులు కూడా ఉన్నాయి. నెమలులు మాత్రం ఇక్కడ చాలా విధంగా శబ్దాలు చేస్తూ నాట్యాలు చేస్తూ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ వ్యూ పాయింట్ నుంచి కింద చూస్తే పచ్చడి పొలాలు, మంచి చూడచక్కటి వాతావరణం కనువిందు మీకు చేస్తుంది. అదేవిధంగా మీరు సన్సెట్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తిగా రెండు విధాలుగా వర్షం పడే టైంలో, సన్ మీకు అస్తమిస్తున్న సమయంలో మీకు ఇంతవరకు ఏ వీడియోలో కూడా అస్తమిస్తున్న సమయం మీకు వీడియో లేదు. ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు అది కనువిందు చేస్తుంది. కనుక అందరూ ప్రతి ఒక్కరు పూర్తిగా ఈ వీడియో చూడండి. మీ విలేజ్, మీ గ్రామంలో కూడా ఇలాంటి వ్యూ పాయింట్స్ ఖచ్చితంగా ఉంటాయి అని అనుకుంటున్నాను. మీ విలేజ్లో కూడా ఇలాంటి వ్యూ పాయింట్స్ ఉంటాయి కింద కామెంట్లో తెలపండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం నెల్లిబండ. చూడండి వ్యూ పాయింట్ ఎంత చక్కగా మనకు కనిపిస్తుందో. పచ్చటి పొలాలు, అరుదుగా కనిపించే నెమళ్ళు. మా ఫ్యామిలీతోటి సరదాగా మేము కరెక్ట్గా త్రీ పిఎం అట్లా ప్లాన్ చేసుకొని ఒక పిక్నిక్ టైప్లా మా ఫ్యామిలీతోటి మేము రావడం జరిగింది. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ పశుపక్షాదులతో చూసుకుంటా నెమళ్ళు ఇంకా ఇతర పక్షుల్ని చాలా శబ్దాలతోటి వారు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. చాలా చక్కటి వాతావరణం, చల్లటి గాలి మనకి ఇక్కడ కనువిందు చేస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మా వాడు నెమలి కనపడ్డది. అది ఏ విధంగా చూడాలనే ఒక సైలెంట్గా వెళ్తున్నాడు నెమలి కోసం, నెమలి చూద్దామని, కానీ కనిపించలేదు, పారిపోయింది. చాలా ఒక ఆహ్లాదకరంగా ఒక ఎంటర్టైన్మెంట్గా మనకు కనిపిస్తుంది. అందుకోసమే మీ బిజీ లైఫ్లో ఇలాంటి నేచర్ని చూడడానికి ఖచ్చితంగా మీరు పిక్నిక్లా ప్లాన్ చేసుకుని రండి. ఎక్కడికో వెళ్ళి ఎక్కువ ఖర్చులు పెట్టకుండా ఇలాంటి ప్రకృతిని మన పిల్లలకు మనం ఎంజాయ్ చేస్తే చాలా చక్కగా ఉంటుంది. మేము ప్లాన్గా ప్రిపేర్ చేసుకున్నాము. ఇంట్లో వంట చేసుకొని అన్నీ ప్లాన్ చేసుకొని ఇక్కడికి వచ్చాము. మీరు కూడా కరెక్ట్గా త్రీ థర్టీకి అట్లా ఈవినింగ్ మీరు వస్తే మీరు దేవాలయము, కోనేరు, సంజీవని మొక్కలు, నెమళ్ళు, పక్షులు చాలా చూసిన తర్వాతకి ఈవినింగ్ సూర్యుడు అస్తమించే సమయానికి మనము ఈ విధంగా డిన్నర్ ఏర్పాటు చేసుకోవచ్చు. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. డిన్నర్ కంప్లీట్ చేసుకొని వ్యూ పాయింట్ దగ్గర మా ఫ్యామిలీతో మేము కూర్చోవడం జరిగింది. సూర్యుడు అస్తమిస్తున్న ఆ దృశ్యాన్ని పిల్లలతో ఈ విధంగా ఉంటుందని సన్సెట్ గురించి వివరించడం జరిగింది. చూడండి వ్యూ పాయింట్ ఎంత చక్కగా ఉందో. పచ్చటి పొలాలు, చల్లటి గాలి, ఈవినింగ్ సమయం చిన్న చిన్న ఇల్లులు మీకు ఇది మనకు కనిపిస్తుంది. ఇది నెల్లిబండ గ్రామ పంచాయతీ. ఇప్పుడు ఈ వ్యూ పాయింట్ నుంచి సూర్యుడు ఆ నింగి నుంచి దివికి ఏ విధంగా జాలువారుతున్నట్టు అస్తమిస్తున్నాడో మీకు పూర్తిగా వీడియోలో చూపించడం జరిగింది. అదేవిధంగా మీరు తెచ్చుకున్న ఆహార పదార్థాలు, ఇతర సామాగ్రి ఇక్కడ వేస్ట్ పడేయకుండా కింద చెత్త బుట్టలో ఉంటుంది, ఆ చెత్త బుట్టలో వేయండి. ఎందుకంటే మనం వచ్చిందే నేచర్ కోసం, అందుకే నేచర్ని కాపాడుకుందాం. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గమనించండి. ఫ్రెండ్స్తో వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఈ ఈవినింగ్ టయాన్ని, ఆ సంధ్యా సమయాన్ని మీరు బాగా ఎంజాయ్ చేశారని ఆశిస్తూ, మీరు కూడా మీ ఫ్యామిలీతోటి ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటూ, save nature. Thank you watching.